పుర ప్రముఖులు అందరికీ స్వాగతం. ఇప్పుడు వర్ధంతి సందర్భంగా తెలిసిందిగా నాయకులకు విజ్ఞప్తి. పశుగుశ్చ మహ్యమావగం జీవనం చ దిశో దశ దీపదే భోజ. మన ఎమ్మెల్యే గారి యొక్క చేతుల మీదుగా మా కరెస్పాండెంట్ శ్రీ ప్రదీప్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఐదు వందల నిత్యావసర సరుకుల యొక్క పంపిణీ మరియు వెయ్యి మొక్కల యొక్క పంపిణీ జరుగుతోంది.
పూర్వక ధన్యవాదములు. వారి కుటుంబానికి కేవి రమణారెడ్డి గారి సందర్భంగా జిల్లా బీజేపీ
నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయాలు అప్పుడు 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 ఉండబడిన నాకు సహకరించిన బీజేపీ పెద్దలు ఉన్నారు, చాలామంది స్వర్గీయులైనారు. కానీ అప్పటి నుంచి కూడా రమణారెడ్డి నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఎప్పుడు కూడా నా గెలుపుకు నిరంతరం కృషి చేసేవాడు. మంచి మిత్రుడు, ఆత్మీయుడు, మనిషి మీద ప్రేమ పెంచుకునే ఒక మంచి వ్యక్తి. దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి స్కూల్లో చదువుకునే వాళ్ళందరూ కూడా కొంతమంది రెండు మూడు సంవత్సరాల కింద నాకు హైదరాబాద్లో కనపడి, సార్ నేను మీ ప్రొద్దుటూరు గోపికృష్ణ హై స్కూల్లో చదువుకున్నాను, ఇప్పుడు నేను ఆర్డిఓ ఆఫీస్లో హెడ్ క్లర్క్గా పనిచేస్తానని చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో నెలకొల్పిన గోపికృష్ణ స్కూల్ ఇప్పటికీ ప్రొద్దుటూరులో కానీ మన జిల్లాలో కానీ అన్ని రకాల అన్ని రకాల కొనియాడబడుతూ ఉంది. ప్రదీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి భవిష్యత్తు ఉండాలా. ఎంత మంచి మనసుతో ఈ స్కూల్ నిర్మాణం చేసిన మన రమణారెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరే పరిస్థితుల్లో స్వర్గంలో ఉండి చూస్తాడు. మరి సందర్భంగా మమ్మల్ని అందరినీ పిలిచి ఈ సరుకులు, బుక్స్ అందించేదానికి ప్రదీప్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని మమ్మల్ని అందరినీ ఆహ్వానించేందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దాదాపు ఐదు వందల మందికి ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు అందిస్తూ, అదేవిధంగా ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు అమ్మకు గుర్తుగా ఒక చెట్టు కార్యక్రమంలో భాగంగా దాదాపు వెయ్యి మొక్కలు వారు అందరికీ పంపిణీ చేసి వారి ఇళ్లల్లో నాటుకు వారి ఇళ్లల్లో పెంచాలని చెప్పేసి వారు ఇవ్వడం జరిగింది. ఒక విధంగా వాళ్ళ నాన్నగారిని గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ మొక్కలు అమ్మ కోసం ఒక చెట్టు అనే కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా నిర్వహించడం జరిగింది. వారు రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తారు. గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఈ విద్యా సంస్థల వాళ్ళ నాన్నగారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను కోరుకుంటూ.
రమణారెడ్డి సారు కాలాతీతమై దాదాపు మూడు సంవత్సరాలు ఈ రోజుకు. ఆయన మాకు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మిత్రుడు, శ్రేయోభిలాషి, మాకు మా అందరికీ పెద్ద దిక్కుగా ఉన్నాడు ఆయన. ఈరోజు కాలమై మూడు సంవత్సరాలు అవుతా ఉంది. మేము ఎప్పటికీ ఎప్పటికి కూడా ఆయనను గుర్తుంచుకుంటామని, అదేవిధంగా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కూడా కేరళలో వరదలు, భారీగా వరదలు వచ్చి ప్రాణ నష్టమైతేనేమి, ఆస్తి నష్టమైతేనేమి అప్పుడు జరిగినప్పుడు మా అసోసియేషన్ తరఫున ఆయన ప్రెసిడెంట్గా ఇక్కడి నుంచి ఫండ్స్ అంతా, స్కూళ్ళ తరపు నుంచి ఫండ్స్ అంతా సేకరించి దాదాపు నాలుగు లారీల నిత్యావసర వస్తువులు అయితేనేమి, ఇంకా మా ఇంటి సామాన్లు అయితేనేమి అన్నీ సేకరించి ఇక్కడి నుంచి నాలుగు లారీలతో అక్కడికి తీసుకుపోయి వాళ్ళందరికీ పంపడం జరిగింది, పంచడం జరిగినది.
వెంకటరమణారెడ్డి చాలా చిరకాల మిత్రుడు. వర్ధంతి తర్వాత ఇక్కడికి వస్తే వాళ్ళ పిల్లలు కూడా ప్రదీప్ కానీ కొడుకు కానీ ఇంకో కొడుకు ఇద్దరు కూడా బాగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హాస్టల్ కానీ స్కూల్ కానీ ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు కానీ చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తున్నారు. ఇక్కడ ఫౌండేషన్ కోర్సు కూడా జరుగుతూ ఉంది. మంచి విద్యా సంస్థగా ఎదగాలని, మంచి పేరు ప్రతిష్టలు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Ramanareddy గారు చిన్న వయసులోనే విద్యాసేవ చెయ్యాలనేటువంటి సంకల్పాన్ని తీసుకోవడం జరిగింది. విద్యాసేవ చేస్తూనే వాటితో పాటు సేవా కార్యక్రమాలన్నిటిని కూడా చేసుకుంటూ రావడం జరిగింది. ముఖ్యంగా కరోనా టైంలో అందరూ ఎవరి కొద్ది వాళ్ళు అక్కడ ఉంటే ఇక్కడ నుంచి ప్రతినిత్యము కూడా వంటలు వండి అందరికీ కూడా పంపించడం జరిగింది. ధైర్యాన్ని, మనో సంకల్పాన్ని కల్పించినటువంటి వ్యక్తి మన రమణారెడ్డి గారు.